హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం షిరిడి సాయిరామ్ని ఉదయం ఇచ్చే కాకడ హారతిని తెలుగులో అర్థాన్ని తెలుసుకుందాం. నమస్కరిద్దాం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి. ముకులిత హస్తాలతో మేమందరము మీ పాదాల వద్ద తల ఉంచాము. ఓ సద్గురునాథ, మా విన్నపాల్ని వినండి. మేము ఎప్పటికీ మీ పాదాల వద్దనే ఉండాలని కోరుకుంటున్నాము. ఎలాంటి సంకోచము లేకుండా మాకు స్థలాన్ని ప్రసాదించండి. మేము ఎప్పుడూ మీ పాదాల వద్దే ఉండాలనుకుంటున్నాము కాబట్టి మాకు ఆశ్రయాన్ని ఇవ్వండి. ఏదైనా అస్థిరమైన పనికిరాని రీతిలో మేము ఉన్నప్పుడు దేవా నిన్ను పేరు పెట్టి పిలుస్తాము. మీ చల్లని చేతులతో మా ప్రాపంచిక సంఖ్యలను తెంచి మమ్మల్ని కాపాడండి. లేవండి లేవండి పాండురంగ, తెల్లవారుజామైంది. విష్ణు భక్తులు గరుడపర వద్ద పెద్ద సంఖ్యలో గుమిగూడారు. గరుడపర నుండి ప్రధాన ద్వారం వద్ద ఉత్తమ దేవతల సమావేశం ముకులిత హస్తాలతో నిలబడి ఉంటుంది. పెద్ద సమావేశాల మధ్యలో శుక, సనక, నారద, తుంబురులు మరియు గిరిజ భర్త అయిన శంకరులు కూడా త్రిశూలము డమరుకముతో నిలబడి ఉన్నారు. లేవండి లేవండి శ్రీ సాయినాథ్ గురువ, మాకు మీ పాదకమలాన్ని చూపించండి. అన్ని ప్రాపంచిక ఒత్తిడులు, శారీరక శ్రమలు మరియు తాత్కాలిక సమస్యల నుండి మాకు ఉపశమనం కలిగించండి. మా అందరినీ రక్షించండి. చీకటి ప్రాపంచిక రాత్రి ముగిసి మమ్మల్ని విడిచిపెట్టింది. మీరు అన్ని భ్రమలకు అతీతంగా ఉన్నారు. అజ్ఞానులు ఈ భ్రమలకు మోసపోతున్నారు. ఈ భ్రమలను దూరం చేసే కనీస శక్తులు కూడా మాకు లేవు. మీరు మాత్రమే మీ దివ్య ముఖదర్శనము ద్వారా మాకు మోక్షాన్ని ప్రసాదించగలరు. ఓ భగవాన్ సాయినాథ్ మహారాజ్, ఈ ప్రపంచంలో అజ్ఞానమనే చీకటిని పోగొట్టే సూర్యుడవు నీవు. మేము ఎంత అజ్ఞానులము, మీ గొప్పతనాన్ని మేము తెలుసుకునలేము, ఇంకా వర్ణించలేము కూడా. గొప్ప గొప్ప కవులు వెయ్యి తలల శేషనాగు కూడా వర్ణించే ప్రయత్నములో విఫలమైనారు. దయతో ఓ ప్రభు, మీరు మాత్రమే మీ గొప్పతనాన్ని వర్ణించగలరు. మీ దర్శనం కోసం మంచి ఉద్దేశ్యంతో, భావంతో మిమ్మల్ని అనుసరించే నమ్మకమైన భక్తులు మీ తలుపుల వద్ద వేచి ఉన్నారు. లోతైన ధ్యానములో ఉన్న నిన్ను చూసి మేం సంతృప్తితో నిండి ఉన్నాము. మీ బోధనల అమృతాన్ని మీ నుండి పొందడానికి ఆసక్తిగా ఉన్నాము. పేదల ప్రభువు అయిన లక్ష్మీపతి, కమల కన్నులు తెరిచి ఒక తల్లి తన బిడ్డను చూస్తున్నట్లుగా మమ్మల్ని దయతో చూడు. నీ జ్ఞానోదయమైన మాటలు మరియు మీ మధురమైన స్వరము మా బాధలన్నిటినీ తొలగించును. ఓ సాయినాథ, ఓ ప్రభు, మా సమస్యలతో మేము మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాము. దయచేసి మాతో సహించండి, మమ్మల్ని కరుణించండి. లేవండి పాండురంగ, ఇప్పుడు అందరికీ దర్శనం ఇవ్వండి. ఇది సూర్యోదయము, నిద్రపోయే సమయము దాటిపోయింది. మీ దర్శనానికి సాధువులు, ఋషులు అందరూ తరలివచ్చారు. ఇప్పుడు మీ పడక సుఖాన్ని వదిలి మీ కమల ముఖాన్ని మాకు చూపించండి. ప్రధాన ద్వారం వరకు పండలలో పెద్ద సంఖ్యలో ప్రజలు గుమిగూడారు.
మీ అందమైన ముఖాన్ని చూడాలని అందరూ ఆసక్తిగా ఉన్నారు. గరుత్మంతుడు హనుమంతుస్వామి నిలబడి మీ సేవ కోసం ఎదురుచూస్తున్నారు. దేవతలు మీ కీర్తిని ప్రశంసిస్తూ గానం చేస్తున్నారు. మీ దర్శనం కోసం తలుపులు తెరిచి మీకు ఎంతో ఇష్టమైన నామ్ కాకడాతో నిలబడి ఉన్నారు. మాకు కాకడా హారతిని చేయనివ్వండి తెల్లవారుజామున. ఓ సాయినాథ్ భగవానుడా, మీ స్వచ్ఛమైన, తెలివైన, అందమైన రూపాన్ని మాకు చూపించండి. మీ బిడ్డలమైన మా నుండి అమూల్యమైన సేవను అంగీకరించండి. మేము కామము, క్రోధము, అహంకారము, అసూయలను కుదిపి అల్లుకొని దీపానికి ఒత్తిలా చేసి స్వచ్ఛమైన నేతిలో నానబెట్టాము. మేము సాయినాథ్ గురువు పట్ల భక్తి యొక్క మెరుపుతో ఆ దీపాన్ని వెలిగించాము. దుర్గుణాలను కాల్చివేసి గురువు మాకు వెలుగునిచ్చారు. మాలో ఉన్న అంధకారాన్ని నాశనం చేసి మమ్మల్ని మీలో విలీనం చేయండి. విశ్వమంతటా వ్యాపించి ఉన్న మీరు ప్రతి జీవి హృదయములో కూడా మీ నివాసాన్ని ఏర్పరచుకుంటారు. షిరిడీలో నివసించి మమ్మల్ని అనుగ్రహించే దత్తదేవత మీరు. మీరు షిరిడీలో ఉన్నప్పటికీ మీ భక్తుల కోసం ఎక్కడైనా ఉండి వారి కష్టాల యొక్క ప్రతి జాడను తొలగించిన తరువాతే మీరు మీ భక్తులకు మీ అనుభవాలను అందిస్తారు. మీ దివ్య లీలా నాటకము దేవతలు గాని మనుషులు గాని అర్థం చేసుకోలేరు. ఇదండి సాయి ఉదయం కాకడ హారతి తెలుగులో అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you.